Hello అండి, welcome to Lakshmi Prasanna silks. ఈ రోజు మన వెరైటీ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీస్ అండి. మీకు శారీ ఓవరాల్గా ఫుల్ బుటా వస్తుంది. సేమ్ ప్యూర్ శారీ మోడల్ లానే మీకు సెమీలో వచ్చేసింది మోడల్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్గా మీకు బూటా కూడా మీనా వర్క్ వచ్చేస్తుంది, కంచి బార్డర్. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ కూడా నడుస్తుందండి మన లక్ష్మీ ప్రసన్న సిల్క్స్లో. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సేమ్ దీంతోనే సెమీ కంచి పట్టు శారీస్లో మీకు మీనాకరీ బార్డర్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఇది. శారీ మొత్తం ఓవరాల్గా డిజైన్ వచ్చేస్తుంది, చిన్న చిన్న డిజైన్. బార్డర్లో మీనాకరీ బుట్ట వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ ఇలా బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ అండి, మంచి గోల్డ్కి సీ బ్లూ కాంబినేషన్, మెహందీ గ్రీన్కి గోల్డ్ కాంబినేషన్. దీంట్లోనే మరొక డిజైన్ అండి, మీనాకరీ బుటాలోనే మీకు బార్డర్లో మీకు బుట్ట వచ్చేస్తుంది, బాడీ కూడా బుట్ట వస్తుంది. దీంట్లోనే ఇంకా yellow colour combination, yellow red, baby pink, sea blue, ఇవన్నీ కలర్స్. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. షాప్కి విజిట్ చేయండి. Shop number fifty six, Lakshmi Prasanna six, ground floor అండి.